Hello all, welcome to my channel Vidya Vedika. మనం నిన్నటి వరకు AP TET మరియు డిఎస్సికి ప్రిపేర్ అయ్యే వాళ్ళ కోసం ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు తెలుగు కంటెంట్ ఏం చదవాలి, మొత్తం టెక్స్ట్ బుక్లో ఉన్న వివరాలన్నీ పూర్తిగా వివరించుకోవడం జరిగింది. ఈరోజు మనం AP TET 2024లో టెట్లో ఇచ్చిన బిట్స్ చూద్దాం. ఫస్ట్ మనం రోజుకొక టాపిక్ చూసుకుంటూ వెళ్దామండి. ఫస్ట్ ఈరోజు వచ్చేసి అలంకారాలు. అలంకారాలు ఏ బిట్స్ ఇచ్చారో ఫస్ట్ చూద్దాం. First of all first question, ఈ శబ్దాలంకారంలో ఒకే హల్లు పునరావృతం అగును. అంటే ఒకే హల్లు పునరావృతం అయితే అది ఏ అలంకారం? అంత్యానుప్రాస, గమకము, యమకము, వృత్యానుప్రాస. ఆన్సర్ వృత్యానుప్రాస. మనకి వృత్యానుప్రాస ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఒకే హల్లు పునరావృతం అవుతూ ఉంటుంది, అంటే మళ్ళీ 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 ఆ హల్లే వస్తూ ఉంటుంది. నెక్స్ట్, ఏదైనా ఒక విషయాన్ని ఉన్నది ఉన్నట్లుగా వర్ణిస్తే అపహృతి, పర్యాయోక్తి, అతిశయోక్తి, స్వభావోక్తి. ఏదైనా ఒక విషయం ఉన్నది ఉన్నట్లు చెప్తే అది స్వభావోక్తి. ఇవన్నీ ప్రీవియస్ టెట్ క్వశ్చన్స్ అండి. జాతరలో డప్పు చప్పులు ఆకాశాన్ని తాకాయి, ఏ అలంకారం? ఉపమాలంకారమా, రూపకాలంకారమా, అంత్యానుప్రాస, అతిశయోక్తి. చూడండి, ఎప్పుడైనా డప్పులు చప్పులు ఆకాశాన్ని తాకవు, కానీ దాన్ని ఏమంటారు, గోరంతని కొండంతగా చేసి చెప్పినారు. సో అది అతిశయోక్తి. నెక్స్ట్ మనకి ఫోర్త్, అన్ని పాదాలలో చివరన ఒకే విధమైన లయాత్మక పదాలు ఉంటే, అంటే ప్రతి లైన్లో కూడా చివరన ఒకేలాగా పలికే పదాలు ఉంటే అది ఏ అలంకారం? వృత్యానుప్రాస, అంత్యానుప్రాస, అతిశయోక్తి, రూపకాలంకారం. ఆన్సరు అంత్యానుప్రాస. చూడండి, ఒకే హల్లు పునరావృతం అయితే అది వృత్యానుప్రాస, కానీ పాదం చివర ఒకేలా పలికే పదాలు ఉంటే అది అంత్యానుప్రాస. నెక్స్ట్, మాటలు నేర్చుకున్నాం, లిపులు నేర్చుకున్నాం, పై పాదంలో ఉన్న అలంకారం. చూడండి, ఇక్కడ నేర్చుకున్నాం నేర్చుకున్నామని పాదం చివర ఒకేలాంటి పదాలు ఒకేలా పలికే పదాలు వచ్చాయి కాబట్టి అది అంత్యానుప్రాస. నెక్స్ట్ క్వశ్చన్, విష్ణు రోచిష్ణు సహిష్ణు కృష్ణు, ఇందులో ఉన్న అలంకారం ఏది? ష్ణు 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 అనేది పునరావృతం అవుతూ వచ్చింది. సో ఇది వృత్యానుప్రాస. నెక్స్ట్, అన్ని ధనములలోకెల్లా విద్యాధనము ప్రధానమైనది. చూడండి, ఇక్కడ విద్యాధనము అనేది ఏ అలంకారం అని అడిగారు. విద్యాధనంకి విద్య వేరు, ధనం వేరు, కానీ ఆ రెండింటికి భేదం లేకుండా విద్యాధనం అని చెప్పారంటే ఉపమాన ఉపమేయాలకి భేదం లేకుండా చెప్తే అది రూపకాలంకారము. నెక్స్ట్, ఉపమాన ఉపమేయాలకు భేదం లేనట్టు చెప్పినది ఇప్పుడే చెప్పాను కదా పైన, అది రూపకాలంకారం.
నెక్స్ట్, మా అమ్మ చేతి వంట అమృతం. చూడండి, ఇక్కడ వాళ్ళ అమ్మ చేతి వంట అమృతం, రెండింటికి భేదం లేనట్ట. అంటే వాళ్ళ అమ్మ చేతి వంట ఈక్వల్స్ టు అమృతం. సో అది ఏ అలంకారం అవుతుంది? ఉపమాన ఉపమేయాలకు భేదం లేనట్టు చెప్తే రూపకాలంకారం. నెక్స్ట్ చూడండి, ఉపమేయ ధర్మ సామ్యం చేత ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించినట్లు చెప్పడం. ఏదైనా ఒక విషయాన్ని ఊహించినట్లు చెప్పారనుకోండి, అది ఉత్ప్రేక్షాలంకారం. మీరు ఎలా గుర్తుపెట్టుకుంటారంటే, ఆమె జడ త్రాచుపామా అన్నట్టుంది అని ఊహించుకుని చెప్పారనుకోండి, అది ఉత్ప్రేక్షాలంకారం. నెక్స్ట్, జ్ఞాన దీపం వలె జీవితానికి వెలుగునిస్తుంది. జ్ఞానం దీపం వలె జీవితానికి వెలుగునిస్తుంది. ఇక్కడ జ్ఞానంని దీపం యొక్క వెలుగుతో పోల్చారు, దీపంతో. సో మనం పోలికకి దేన్ని తీసుకున్నాం? దీపాన్ని. దేనిని పోల్చడానికి? జ్ఞానంని దీపంతో పోల్చాం. సో దీపం అనేది ఉపమానం, జ్ఞానం అనేది ఉపమేయం. నెక్స్ట్ వలె అనేది ఉపమావాచకం, వెలుగునివ్వడం అనేది రెండిట్లో ఉన్న సమాన ధర్మం. సో ఇక్కడ దీపం అనే పదం ఏమని అడిగారు? ఉపమేయమా, ఉపమానమా, ఉపమావాచకమా, సమాన ధర్మం అని. ఉపమానం. మనం దేనితో పోలిస్తే అది ఉపమానం, దేనిని పోలిస్తే అది ఉపమేయం. నెక్స్ట్, ఉన్న స్థితిని ఎక్కువ చేసి వర్ణించి చెప్తే దానిని ఏమంటారు? చెప్పాను కదా, గోరంతని కొండంతగా చెప్పడం ఎక్కువ చేసి, అది అతిశయోక్తి. నెక్స్ట్, వాడు బడికి వడివడిగా వచ్చాడు. ఇక్కడ డి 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 అనే ఒక హల్లు పునరావృతం అవుతూ వచ్చింది కాబట్టి అది వృత్యానుప్రాస. ఈ విధంగా మనకి టెట్లో క్వశ్చన్స్ అడగడం జరిగింది. ఇంకా సిమిలర్ క్వశ్చన్సే రిపీట్ చేయడం కూడా జరిగింది. వృత్యానుప్రాస కోసం ఇంచుమించు జరిగిన సెషన్స్ అన్నింటిలో 5 times 5 questions ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ కూడా ఎగ్జాంపుల్స్ టెక్స్ట్ బుక్లోనివే. సో మనం టెక్స్ట్ బుక్లో ఎగ్జాంపుల్స్ చదివితే చాలు. వివిధ రకాల మెటీరియల్లో ఉన్న 100 బిట్స్ అన్నీ చదివే కంటే ఒక టాపిక్ క్షుణ్ణంగా అదే ఆ అలంకారం అంటే ఏంటో నేర్చుకొని టెక్స్ట్ బుక్లో ఉన్న ఎగ్జాంపుల్స్ చదువుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అసలు అలంకారాలు అంటే ఏంటి కొంచెం బ్రీఫ్గా తెలుసుకుందాం. అలంకారాలు 2 రకాలు. ఒకటి శబ్దాలంకారము, 2 అర్థాలంకారము. శబ్దాలంకారాలు అంటే శబ్దాన్ని ప్రాధాన్యంగా చేసుకొని. చూడండి, శబ్దాలంకారాల్లో వృత్యానుప్రాస అంటే ఏంటి? ఒకే హల్లు పునరావృతమవుతూ ఉండడం, అంటే మళ్ళీ మళ్ళీ వస్తూ ఉండడం. ఇక్కడ చూడండి, విష్ణు రోజిష్ణు సహిష్ణు కృష్ణు, ఇందులో స్ను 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 అనేది పునరావృతం అవుతూ ఉంది. సో అది వృత్యానుప్రాస. నెక్స్ట్ చేకానుప్రాస. చేకానుప్రాస అంటే 2 పదాలు పక్క పక్కనే వస్తాయి అర్ధభేదంతో. చూడండి, అర్ధభేదం ఉండాలి రెండింటికి. కర్నూలు నూలు, ఇక్కడ కర్నూలులో నూలు వేరు, ఇక్కడ నూలు వేరు. ఈ నూలు అంటే కాటన్ అని. నెక్స్ట్ 100 వందనాలు, ఇక్కడ 100 అంటే డబ్బులు, 100 అంటే అదే మనకి 100 లెక్క.
ఇక్కడ వందనాలంటే నమస్కారం. సో 100 వందనాలు అనేది చేకానుప్రాస. నెక్స్ట్ మనకి లాటానుప్రాస. లాటానుప్రాసలో తాత్పర్య భేదం ఉంటుంది. చూడండి, కమలాక్షు నర్చించు కరములు కరములు. సో ఇక్కడ కరములంటే ఏంటంటే ఆ చేతులు అంటే, నేను చేతులంటే కమలాక్షుని ఏ చేతులైతే అర్చిస్తాయో అవే నిజమైన చేతులంట. ఇక్కడ తాత్పర్య భేదం ఉంది. కమలాక్షుని అర్చించు కరములు కరములు అంటే ఏ చేతులైతే కమలాక్షుని అర్చిస్తాయో అవే నిజమైన చేతులు అని. సో అది తాత్పర్య భేదం. సో ఇలా వచ్చేవి ఏవంటే పక్క పక్కనే కరములు కరములు అని రావాలి, తాత్పర్య భేదం రావాలి, అది లాటానుప్రాస. నెక్స్ట్ అంత్యానుప్రాస. చూడండి, మాటలు నేర్చుకున్నాం, లిపులు నేర్చుకున్నాం. సో పాదం చివర ఒకేలాంటి పదాలు లేదా ఒకేలా పలికే పదాలు ఉంటే అది అంత్యానుప్రాస. నెక్స్ట్ ముక్త పదగ్రస్తము. అదిగో గోడ, గోడ పక్కన దూడ ఉందా? ఇక్కడ ఒక వాక్యంలో ఉన్న చివరి పదము రెండో వాక్యానికి మొదటి పదంగా అయిందనుకోండి, అది ముక్త పదగ్రస్తము. నెక్స్ట్ అర్ధాలంకారాలు చూద్దాం. అర్ధాలంకారాలు చెప్పుకునేటప్పుడు మనకి తెలియవలసిన వర్డ్స్ చూడండి ఒకసారి. ఉపమానము అంటే మనము ఒక వస్తువుని దేనితో పోలుస్తామో అది ఉపమానము. ఇప్పుడు సపోజ్ ఆమె ముఖం చంద్రబింబం వలె ఉందనుకోండి, అక్కడ చంద్రబింబం అనేది ఉపమానం. ఉపమేయం అంటే దేనిని పోలుస్తామో అది ఉపమేయం. ఏంటి? ఆమె ముఖం అనేది ఉపమేయం అవుతుంది. ఉపమావాచకం అంటే చంద్రబింబం వలె ప్రకాశిస్తుంది, వలె అనేది ఉపమావాచకం. సమాన ధర్మం ఏంటి రెండింట్లో? రెండు కాంతివంతంగా ప్రకాశిస్తున్నాయని. సో ప్రకాశించడం అనేది సమాన ధర్మం. మీకు ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఇక్కడ ఉపమాలంకారం ఉంది. ఇక్కడ ఉపమాలంకారంలో చూడండి, ఆమె ముఖం చంద్రబింబం వలె ఉంది. ఒక వస్తువుని వేరే దానితో పోలుస్తారనమాట. పోలిక ప్రధానం ఉంటుంది ఉపమాలంకారంలో. ఆమె ముఖం చంద్రబింబం వలె మెరుస్తోంది. ఇందులో ముఖం అనేది ఉపమేయము, చంద్రబింబం మనం చంద్రబింబంతో పోల్చాం కాబట్టి అది ఉపమానం, వలె అనేది ఉపమావాచకము. సమాన ధర్మం ఏంటి? మెరుస్తుంది. నెక్స్ట్ వచ్చేసి రూపకాలంకారం. రూపకాలంకారం అంటే ఉపమాన ఉపమేయాలకు భేదం లేనట్లు చెప్పడం. ఫర్ ఎగ్జాంపుల్, ఆయన వంట అమృతము, వంట అమృతము అంటే వంట is equal to అమృతం, ఆ రెండింటికి భేదం లేదు. అంటే ఉపమాన ఉపమేయాలకు భేదం లేనట్లు చెప్పేది రూపకము. ఆమె జడ తాచుపాము. చూడండి, ఆమె జడ తాచుపాము అంటే అది రూపకం. ఆమె జడ త్రాచుపాము వలె ఉంది, వలె వచ్చిందనుకోండి, అది ఉపమాలంకారం. నెక్స్ట్ ఉత్ప్రేక్ష అంటే ఊహించి చెప్పడం. చూడండి, ఆమె జడ త్రాచుపామా అన్నట్టున్నది అని చెప్పారనుకోండి, అది ఉత్ప్రేక్షాలంకారం. ఊహించి చెప్పడాన్ని ఉత్ప్రేక్షాలంకారం అంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ఆమె ముఖం చంద్రబింబమా అన్నట్లుంది అంటే అది ఉత్ప్రేక్ష. ఆమె ముఖం చంద్రబింబం వలె ఉంది అంటే అది ఉపమాలంకారం. ఆమె ముఖం చంద్రబింబం అంటే అది రూపకం. నెక్స్ట్ స్వభావోక్తి. ఉన్నది ఉన్నట్లు చెప్పడాన్ని స్వభావోక్తి అంటారు. ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్, పాలు తెల్లగా ఉన్నాయి, జుట్టు నల్లగా ఉంది, అలా చెప్పడాన్ని స్వభావోక్తి అంటారు. అతిశయోక్తి అంటే గోరింతను కొండంతగా చేయడం. ఇప్పుడు సపోజ్ ఆ నగరంలో భవనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి, నిజంగా ఆకాశాన్ని భవనాలు తాకవు, కానీ అలా ఎక్కువగా చేసి చెప్పడాన్ని అతిశయోక్తి అంటారు. సో ఇప్పటి వరకు ఏవైతే నేను చెప్పానో అలంకారాలు, ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు టెట్లో ఒక మార్క్ మీ చేతిలో ఉన్నట్లే. చూడండి, నెక్స్ట్ మనం చెప్పుకోబోయే వీడియో ఏంటంటే 8th క్లాస్లో అలంకారాలని ఇచ్చున్నారు. సో ఆ ఎగ్జాంపుల్స్ అన్నీ మనం నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఫాలో అవ్వండి. అండ్ నెక్స్ట్ నేను ముందు మీకు బిట్స్ చెప్పాను చూడండి, ఇవన్నీ కూడా టెట్లో అడిగిన బిట్స్. అలంకారాల నుంచి ఏ బిట్స్ అడిగారో అవన్నీ ఒక దగ్గర రాసి మీకోసం నేను వివరించడం జరిగింది. సో ఈ బిట్స్ అన్నీ ఒకసారి చూసుకొని ఈ నేను ఇప్పుడు చెప్పిన అలంకారాలు కూడా ఒకసారి గుర్తుపెట్టుకుంటే మీకు టెట్లో ఒక మార్క్ ఖచ్చితంగా వస్తుంది. ఇంతవరకు వీడియో చూసినందుకు thank you, thank you all. Subscribe to my channel.